Medaram మహాజాతర నేపథ్యంలో ముందస్తు మొక్కులు చెల్లించిన భక్తుల కోసం ఆర్టీసీ ప్రత్యేక బస్సుల ఏర్పాటు చేసింది. ఈ నెల పదహారు నుంచి హన్మకొండ టు మేడారం మార్గంలో ప్రత్యేక బస్సులు నడుస్తున్నాయి. హన్మకొండ బస్టాండ్ నుంచి ఉదయం ఆరు గంటల పది నిమిషాలు, ఏడు గంటలు, ఎనిమిది గంటలు, తొమ్మిది గంటలు, మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాలు, ఒంటి గంట, ఒంటి గంట నలభై నిమిషాలు, రెండు గంటల ముప్పై నిమిషాలు, రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు బస్సులు బయలుదేరుతాయి. మేడారం నుంచి ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలు, తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలు, పది గంటల పదిహేను నిమిషాలు, పదకొండు గంటల పదిహేను నిమిషాలు, మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాలు, సాయంత్రం నాలుగు గంటలు, ఐదు గంటలు, ఐదు గంటల ముప్పై నిమిషాలకు, ఆరు గంటలకు హన్మకొండకు బస్సులు నడుస్తాయి. మహాలక్ష్మి పథకంలో మహిళలకు పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం అందుబాటులో ఉండగా, పల్లె వెలుగు బస్సుల్లో పెద్దలకు నూట ముప్పై రూపాయలు, పిల్లలకు ఎనభై రూపాయలు, ఎక్స్ప్రెస్ బస్సుల్లో పెద్దలకు నూట ఎనభై రూపాయలు, పిల్లలకు నూట పది రూపాయలుగా ఛార్జీలను వసూలు చేస్తున్నారు.